హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. ఇంకా నా పేరు ఉషా. ఇంకా మీరందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన ప్రతిరోజు వ్లాగ్స్కి ముందుగా మీకు అందరికీ welcome అండి. ఇంకా ఈరోజు మన vlog ఏంటి అంటే, నేను మెత్తళ్ళు తెచ్చి చాలా రోజులు అవుతుంది. ఒక 20 రోజులకు ముందు ములక్కాయ ఎండు చేపలు అనేసి నేను ఒక వీడియో పెట్టాను. అప్పుడు తెచ్చిన మెత్తళ్ళు అలానే ఉండిపోయినాయండి. కొన్ని ఎండు చేపలు నెత్తళ్ళు కూడా ఉన్నాయి. రెండు కలిపి కవర్లో పెట్టి ఒక బాక్స్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. 20 రోజుల పైన అయిపోయింది. ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు మళ్ళీ వండుదామనేసి నేను తీసాను అనమాట. ఇక్కడ వంకాయలు కూడా ఎందుకు కనిపిస్తున్నాయి అంటే, నెత్తళ్ళు టమాటా పిల్లలు అంతగా పిల్లలకి ఇష్టం ఉండదు, తినకపోవచ్చు. అందుకోసం వాళ్ళ కోసం కొంచెం వంకాయలు కోసి పెట్టాను. వాళ్ళకి వంకాయ ఎగిరేస్తాను. మా వారి కోసం నా కోసం ఇంకా నెత్తళ్ళు వండుతున్నాను అనమాట. మా వారు ఇది కావాలి అది కావాలి అని అడగరు, కానీ ఇంకా ఆయన ఇష్టాన్ని తెలుసుకుని నేనే వండుతాను. మా ఊర్లో ఇలా నాన్ వెజ్ ఎండు చేపలు ఏదో ఒకటి లేకపోతే అసలు మాకు అయ్యేది కాదండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మనకి పెళ్ళైన తర్వాత ఇక్కడ ఇంకా అలాంటివన్నీ కుదరవు. మా ఇంటికాడ ఎప్పుడో ఒకసారి కూరగాయలు ఆకుకూరలు ఇవి ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎప్పుడో ఒకసారి ఇలా చికెను మటను అట్లా ఉంటుందన్నమాట. ఇక్కడ అన్ని కూరగాయలేను. ఏ ఇంట్లో అలవాటు ఆ ఇంట్లో ఉంటుంది కదా మనకి, ఇంకా ఎక్కడ అలవాట్లు అక్కడే. ఇంకా మా వారు మాత్రం ఇది వండు అని చెప్పరు, కానీ ఇంకా ఆయన ఇష్టాన్ని తెలుసుకుని నేనే వండుతూ ఉంటాను. వంకాయ కూర ఫస్ట్ వండుతున్నాను పిల్లల కోసం, వాళ్ళ కోసం. ఇంకా పక్కన ఇంకా ఆయిల్ అనేది లేకుండా చక్కగా నూనెలో మగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఉప్పు పసుపు వేసేస్తే ఇంకా మసాలా ఏం వేయలేదండి, లైట్గా కొంచెం కారం వేస్తాను. శుభ్రంగా ఆయిల్లో ఎగిరిపోతూ ఉంటుంది వంకాయ కూర. ఇంకా అది పక్కన పెట్టేసి సిమ్లో చక్కగా అది మగ్గిపోతూ ఉంటుంది. ఇంకా ఈలోపు మనం నెత్తళ్ళు కడిగేసుకుందాము. కొంచెం ఒక 5 నిమిషాలు నానబెడితే పొట్టు అంతా వచ్చేసి బాగా తెల్లగా వచ్చేస్తాయి అనమాట. ఇంకొక విషయం చెప్తాను మీకు. నెత్తళ్ళు అయితే రెడీ అయిపోతూ ఉంటుంది కూర. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క లైక్ ఇవ్వండి. ఇంకా విషయం ఏంటంటే, మా అమ్మాయిని అడ్మిషన్ తీసుకున్నాను నేను కాలేజ్కి వెళ్ళి. ఇక్కడ ఒకసారి మేము చేర్పిస్తాము తక్కువ అమౌంట్కి, నేను మాట్లాడతామని చెప్పారు కదా. ఇంకా ఎందుకో డౌట్ వచ్చి మనం కూడా ఒకసారి కాలేజ్కి వెళ్ళి కనుక్కుంటే ఒక క్లారిటీ అనేది మనకు వస్తుంది అనేసి నేను వెళ్ళడం జరిగింది. వెళితే అండి మనకి మేము అక్కడ మాట్లాడాము, మనకి మన బడ్జెట్లో మంచిగా ఫీజు అది ఫిక్స్ అయిందనమాట. అడ్మిషన్ తీసుకున్నాము. కానీ తెల్లారి సార్ని మన కాలేజీలో చేర్పిస్తామని చెప్పారు కదా, ఆ సార్ని పిలిచి మాట్లాడితే ఆ సార్ చెప్పిన రేటుకి మనం మాట్లాడుకున్న రేటుకి 7,000 డిఫరెన్స్ అండి. 7,000 రూపాయలు ఆయన ఎక్కువ చెప్పారు. చూసారా, మనం ఆయన మాటలు విని మనం కాలేజీకి వెళ్ళకుండా అడ్మిషన్ ఇక్కడే రాసేసి ఆయన చెప్పినట్లే విని మనం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండి జస్ట్ అడ్మిషన్ తీసేసుకుంటే మనకి 7,000 రూపాయలు గుచ్చుకున్నాయి అన్నమాట.
ఆ 7,000 రూపాయలు మనం మాట్లాడుకున్నందువల్ల ఆ 7,000 రూపాయలు మనకి తగ్గినట్లయిందనమాట. ఎవరైనా సరే మేము చేర్పిస్తాము, మా ద్వారా మీరు చేరితే మీకు తక్కువ అమౌంట్ పడిద్ది అని కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎవరైనా చెప్తే మీరు అలా నమ్మొద్దు. అంటే అందరూ అలా ఉంటారని నా ఉద్దేశం కాదు, కానీ చాలా వరకు అలానే ఉన్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా స్కూల్కి కానీ కాలేజీకి కానీ పిల్లలకి అడ్మిషన్కి వెళ్ళే ముందు ఒకసారి మీరే డైరెక్ట్గా వెళ్ళి మధ్యలో ఎవరిని పెట్టకుండా మీరు చక్కగా మాట్లాడితే మనకు ఒక క్లారిటీ వచ్చింది. చూసారా, ఆ క్లారిటీ మేము వెళ్ళి మాట్లాడడం మూలంగా ఫస్ట్ మేము కాలేజీకి వెళ్ళి మాట్లాడామండి, తర్వాత ఆ సార్ని పిలిచి మాట్లాడాము. రెండింటికి డిఫరెన్స్ మాకు అర్థమైపోయింది. సార్ ద్వారా వెళితే మాకు 7,000 రూపాయలు ఎక్స్ట్రా అయ్యాయి. మేము వెళ్ళి మాట్లాడుకున్నాం కాబట్టి అదే 7,000 రూపాయలు మాకు సేవ్ అయినట్లు అయిందనమాట. మాకు ఒక 7,000 రూపాయలు తగ్గింది. చూసారుగా, ఇంకెప్పుడు ఇలా మీరు మోసపోవద్దు. డైరెక్ట్గా మధ్యవర్తులు అసలు పెట్టకూడదు అనమాట. ఏ విషయంలో కూడా మధ్యలో అనేది ఎవరు ఉండకూడదు. మనం డైరెక్ట్గా డీల్ చేసుకుంటేనే మనకు ఒక క్లారిటీ వచ్చింది, డౌట్ అనేది ఉండదు, ఎవరి మీద ఎలాంటి అనుమానాలు ఉండవు అనమాట. సో మేము మాట్లాడుకున్నాం కాబట్టి మాకు ఒక 7,000 రూపాయలు అయితే సేవ్ అయినట్లయిందనమాట. పాపకు అడ్మిషన్ తీసుకున్నాను. ఒక 20 రోజుల తర్వాత కాలేజ్ స్టార్ట్ అయ్యిందనమాట. అప్పటి నుంచి మా పాప వెళ్తుంది. మా పాప, పాప ఫ్రెండ్ ఇద్దరు కలిసి వెళ్తారనమాట. ఇంకా వంట అయితే పొద్దున్నే పూర్తి చేసుకున్నాను కదా. టమాటా నెత్తళ్ళు కలిపి వండాను. ఇంకా వంకాయ కూర కూడా ఇగురు చేశాను. అన్నం కూడా బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా ఇల్లంతా శుభ్రం చేద్దాం అనేసి పిల్లలు ఇప్పుడే లేచారు. ఇంకా పక్కలు మడతేసి ఇంకా నేను ఇలా మా vlog అయితే కంటిన్యూ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. ఇదేనండి మన vlog ఇవాళది. నేనైతే ఇవాళైతే శుభ్రంగా తింటాను అనమాట. చాలా ఇష్టంగా తింటాను. ఈ ఎండు చేపల కూరలన్నీ మా అమ్మ వండేది. నేను యాజ్ is ఇంకా అలానే వండుతానండి. చాలా బాగుంటాయి ఎండు చేపలు, నెత్తళ్ళు, ఉప్పు చేపలు. మీకు కూడా ఇష్టమేనా? అయితే మీకు ఏ చేపలు ఇష్టమో, ఏం కూర ఇష్టమో ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. ఇంకా వీడియో ఎలా అనిపించింది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Bye friends, please subscribe. Bye friends.